ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి అత్యంత ఘోరమైన, నీచమైన రాక్షస ప్రవృత్తితో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దివ్య ప్రసాదమైన లడ్డూ మీదనే అపవాదు మోపి తద్వారా వెంకటేశ్వరుని మీదనే నింద వేయటం ద్వారా మా నాయకుడు JaganMohanReddy గారిని రాజకీయంగా సమాధి చేయటానికి దాన్ని ఒక ఆయుధంగా వాడుకుందాము అనని నూట నలభై కోట్ల మంది హిందువుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని రాజకీయ పావుగా చేసి JaganMohanReddy మీద ఆరోపణలు చేయటం ద్వారా ఆ ఆరోపణలు ఎలా ఎంత నీచమైనటువంటివి, అందులో లడ్డూలో ఆవు కొవ్వు కలిసింది, ఆవు కొవ్వుతోనే లడ్డూ తయారు చేశారు అని చంద్రబాబు నాయుడు, ఆవు కొవ్వే కాదు పంది కొవ్వు, చేప కొవ్వు కూడా, చేప నూనె కలిసిందని పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కుమ్మక్కై మాట్లాడి బహిరంగంగా చెప్పటమే కాకుండా పవన్ కళ్యాణ్ దుర్గామాత యొక్క గుడి మెట్లు కడిగి తిరుపతికి వచ్చి అత్యంత నీచమైనటువంటి ఆరోపణలు చేస్తే సాక్షాత్తు సుప్రీంకోర్టే వాళ్లను చెంపదెబ్బలు వేసి మందలించి జరిగినటువంటి వాస్తవం ఏంటి అని సుప్రీంకోర్టే సిబిఐని నియమించటం జరిగింది, సిట్టును ఏర్పాటు చేయటం జరిగింది. ఒకటిన్నర సంవత్సరాల కాలం ఈ సిట్టు దర్యాప్తు చేసి కోర్టుకు నివేదన ఇవ్వటం జరిగింది. ఆ నివేదనలో ఆ లడ్డూలో జంతువుల కొవ్వు ఎక్కడా కలపలేదు అనని విస్పష్టమైనటువంటి తీర్పును వాళ్ళు ఇవ్వటం జరిగింది. అంతే కూడా కాకుండా ఆ జరిగినటువంటి ఆ వెజిటబుల్ ఫ్యాట్ కలపటంలో రాజకీయుల ప్రమేయం లేనే లేదు, రాజకీయ ప్రమేయమైనటువంటి నేరస్తులు నేరము జరగనే లేదు. ఇందులో ఆనాటి పాలక మండలికి కానీ పాలక మండళ్ళ చైర్మన్కి కానీ ఏ రకమైనటువంటి సంబంధము లేదు అన్నటువంటి విషయం కూడా దాని ద్వారా స్పష్టంగా తేలిపోయింది. అయినా చంద్రబాబు నాయుడు తట్టుకోలేక, భరించలేక, ఏం చేయాలో పాలుపోక ఈ రోజున తన విష పత్రికల చేత, పుత్రికల చేత, ఆ ఛానళ్ల చేత మా మీద నింద వేస్తూ ఆరోపణలు ఇంకా గుప్పిస్తూనే ఉన్నారు. చంద్రబాబు చేసినటువంటి పాపం ఒక ఘోర కలి, వాళ్ళిద్దరూ చేసినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. మొత్తం హిందూ సమాజాన్నే అవమానపరిచారు. మొత్తం హిందువుల యొక్క మనోభావాలన్నింటినీ కూడా తుంగలో వేసి తొక్కేశారు.
హిందువులు ఏమైనా అయిపోని, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట ఏమైనా పోని, JaganMohanReddy అనే వ్యక్తిని రాజకీయంగా సమాధి చేస్తే చాలు అన్న ఏకైక లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ వాళ్ళు వెంకటేశ్వర స్వామి మీదనే వేసినటువంటి ఈ నింద, ఆ ప్రసాం ప్రసాదం మీదనే వేసినటువంటి ఈ నింద పోవాలా అన్నటువంటి ఆలోచనతో శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్ గారులకు ఇద్దరికీ వాళ్ళ మనసుల్లో పడ్డటువంటి కల్తీ, వాళ్ళ మెదడుల్లో పడినటువంటి ఆ కుళ్ళు ఈ హోమం ద్వారానైనా పోతుందేమోనని ఒక చిరు ఆశ. అందుకే ఈ హోమాన్ని నిర్వహిస్తున్నాం.